అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబర్కాతు. నేటి నా అంశం ఉపవాసం వల్ల ఉపయోగాలు. ఉపవాసం వల్ల శరీరంలో ఎలాంటి అద్భుతాలు జరుగుతాయి సైన్స్ వెలుగులో తెలుసుకుందాం. మొట్టమొదటి విషయం ఏంటంటే, మనం ఎప్పుడైతే ఉపవాసం ఉంటామో, ఎప్పుడైతే మనం రోజుకి 9 నుంచి 14 గంటలు ఏమీ తినకుండా ఉంటామో ఆ సమయంలో శరీరంలో ఒక అద్భుతం జరుగుతుంది. శరీరంలో ఉండే బ్యాడ్ సెల్స్ని స్ట్రాంగ్ సెల్స్ తినేస్తాయి. దీన్ని ఆటోపేజీ అంటారు. ఈ ఆటోపేజీ పద్ధతిని కనుక్కున్నందుకు ఒక వ్యక్తికి నోబెల్ ప్రైజ్ కూడా వచ్చింది. ఈ ఆటోపేజీ అనే పద్ధతి వల్ల ఫ్యూచర్లో మనకి క్యాన్సర్ వచ్చే అవకాశాలు చాలా తక్కువ. బాడీలో ఉండే బ్యాడ్ సెల్స్, టాక్సిన్స్ అన్నీ రిమూవ్ అయిపోతాయి ఈ ఫాస్టింగ్ వల్ల. మరొక ఉపయోగం ఏంటంటే, శరీరంలో ఇన్సులిన్ గ్రహించే స్వభావం పెరుగుతుంది. అంటే ఎవరైతే షుగర్ పేషెంట్స్ ఉంటారో వాళ్ళకి చాలా అద్భుతంగా ఉపయోగపడుతుంది ఫాస్టింగ్. అదేవిధంగా ఉపవాసం ఉండడం వల్ల హై బీపీ, బ్లడ్ ప్రెషర్ అనేది చాలా కంట్రోల్లో ఉంటుంది. ఎవరైతే ఫాస్టింగ్ ఉంటారో వాళ్ళు బీపీని కంట్రోల్లో పెట్టుకోవచ్చు ఇన్షాల్లా. అదేవిధంగా ఈ ఉపవాసం ఉండడం వల్ల బాడీలో ఉండే ఫ్యాట్, కొవ్వు అనేది కరగడం మొదలవుతుంది. ఉపవాసం ఉండడం వల్ల శరీరంలో ఉండే ట్రైగ్లిజరైడ్స్ మరియు చెడ్డ కొలెస్ట్రాల్ అయినటువంటి ఎల్డిఎల్ కొలెస్ట్రాల్ తగ్గుతుంది. ఉపవాసం ఉండడం వలన కణాలను దెబ్బతీసే ఆక్సిడేటివ్ స్ట్రెస్ అనేది తగ్గుతుంది. దీనివల్ల క్యాన్సర్ వచ్చే అవకాశం చాలా తక్కువ. ఉపవాసం వల్ల రుమటాయిడ్, ఆర్థరైటిస్ లాంటి ఆటో ఇమ్యూన్ సమస్యలు తగ్గుముఖం పడతాయి. అదేవిధంగా ఉపవాసం వల్ల ఆకలిపై నియంత్రణ పెరుగుతుంది. ఉపవాసం వల్ల రక్తంలో ఉండే గ్లూకోజ్ నిల్వలపై నియంత్రణ పెరుగుతుంది. అదేవిధంగా ఉపవాసం వల్ల కాన్సన్ట్రేషన్ అంటే ఏకాగ్రత పెరుగుతుంది. బ్రెయిన్ యొక్క పనితీరు పెరుగుతుంది. చూసాంగా సోదరులారా, ఇప్పటి వరకు మనం ఉపవాసం వల్ల ఎన్ని ఉపయోగాలు ఉన్నాయో. కాబట్టి Ramzan నెలలో ఉపవాసం ఉండడం వల్ల పుణ్యాలు దొరుకుతాయి. అదేవిధంగా మనకి ఆరోగ్యం కూడా మెరుగుపడుతుంది. ఏవైతే సైంటిఫిక్ ఉపయోగాలు చెప్పానో అల్లా మనకి ఇవి అదనంగా ఇచ్చిన బహుమతులు. అందుకే ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు ప్రతి సోమవారం, ప్రతి గురువారం ఉపవాసం ఉండేవారు. అదేవిధంగా నెలలో 3 రోజులు ఉపవాసం ఉండేవాళ్ళు. ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు అషురా రోజున, అర్ఫాత్ రోజున ఉపవాసం ఉండేవారు. అదేవిధంగా మనం చూస్తే పూర్తి ప్రపంచంలో ముస్లింలు నెల రోజులు ఉపవాసం ఉంటారు. ఉపవాసం అంటే ఉదయం నుంచి సాయంత్రం వరకు ఏం తినకుండా ఉండాలి. ఏదో పాలు తాగా మధ్యలో కొన్ని బటర్ మిల్క్ తాగుతారు కొంతమంది, ఓన్లీ అన్నం మాత్రం తినరు, కొరవన్నీ చేస్తుంటారు. ఇది ఉపవాసం కాదు. ఉపవాసం అంటే ఏదైతే ముందు sehri చేస్తాం మార్నింగ్, తర్వాత ఈవినింగ్ వరకు అలాగే ఉండాలి, ఏమీ తినకుండా తాగకుండా. ఇది సరైన ఉపవాస పద్ధతి. అల్లాహ్ సుబ్హానహు వ తఆలా మనందరికీ Ramzan లో 30 రోజులు ఉపవాసం ఉండే సద్బుద్ధిని ప్రసాదించుగాక. ఆమీన్. అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు.